ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయ వలన అందరూ ఎక్కడ ఉన్నా కూడా క్షేమంగా, ధైర్యంగా, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండాలని సాయి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చిన సందేశం ఏంటి అంటే, నీకు ఆలస్యం చేసే కొద్దీ చెయ్యి చాచుకోకు, తప్పకుండా ఈ బంగారు కొండను తాకి నువ్వు వినాలనుకుంటున్న అదృష్టాన్ని తప్పకుండా పొందు అని సాయినాథుడు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు అయితే తెలియపరచాలి అని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. సాయినాథుని సందేశం ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు సాయినాథుని మాటల్లోనే ఏం అర్థం దాగి ఉందో తప్పకుండా మనందరం తెలుసుకుందామండి. అంతకంటే ఒక చిన్న అందరికీ రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని చూసే ముందు మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తున్నారో కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు మరచిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను రేపు గుడికి వెళ్తాను, తప్పకుండా ప్రేయర్స్ అయితే చేయిస్తాను. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, చూడగానే నీ సాయి చేతిని తాకమ్మ. తాకిన మరుక్షణంలోనే నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా అందుకో. నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. నిజమే, నువ్వు చాలా రోజుల నుంచి బాధపడుతున్నావు, చాలా సమస్యలతో సతమతమైపోతూ కొట్టుమిట్టాడుతూ చాలా అనారోగ్యంతో కూడా ఎంతో కృంగిపోతూ ఉన్నావు. కానీ నీకంటూ ఒక ప్రత్యేకమైన రోజు వస్తుంది కదా, ఆ రోజున నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. ఆ రోజు నీకు తప్పకుండా ఈరోజు చూపించబోతున్నాను. ఇన్ని రోజులు ఎంతో మానసిక వేదన గురి అయిన నీకు తప్పకుండా ఇకపై అన్ని శుభవార్తలు తెలియపరచడానికి నేను ఈ సందేశం ద్వారా వచ్చాను. ఎప్పుడు కూడా చింతిస్తూ అలా దిగులుగా కూర్చుంటే ఎలా చెప్పు? మనసు గందరగోళం చేసుకుంటూ ఉండడం వల్ల జీవితంలో ఇంకా నష్టమే తప్ప ఎలాంటి ప్రయోజనం నీకు లభించదు. అసలు ఎందుకు బాధపడాలి? అసలు బాధపడడం వల్ల ఆ సమస్య తీరిపోతుందా? అలా అయితే ప్రతిరోజు నువ్వు బాధపడు, ఏడువు అని నేను చెప్తాను కదా. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోమ్మా, సమస్యల మీద సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ముందుకు పోరాడాలి తప్ప ఆ సమస్యను పదే పదే గుర్తు తెచ్చుకుంటూ ఉంటే ఇంకా నిన్ను భయపెడుతూ ఉంటుంది, ఇంకా ఎక్కువ మానసిక వేదన గురి అయ్యేలాగా చేస్తుంది. ఎప్పుడు కూడా నువ్వు ఆ సమస్యను ధీటుగా ఎదుర్కోవాలి అని అనుకున్నప్పుడు నీ నుంచి చాలా చిన్నదై పారిపోతుంది. నీ నుంచి ధైర్యంగా ముందుకు నువ్వు వెళ్ళగలుగుతావు. ఎప్పుడైనా సరే సమస్యలు కానీ వచ్చినప్పుడు, బాధలు కన్నీళ్ళు వచ్చినప్పుడు మనం కన్నీటితో ఎప్పుడూ కూడా దాన్ని వెళ్ళగొట్టాలనే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే కన్నీటిని చిందించటం వలన ఆ సమస్యలన్నీ పారిపోతే ఇంకా నేను ఎప్పుడూ కూడా అలాగే ఉండమని చెప్తాను కదా. కానీ ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి అని ఎందుకు చెప్తున్నాను అంటే, బాధపడడం ఆపేసి ధైర్యంగా ఉండమని నేను పదే పదే చెప్తూ ఉంటాను. అలా బాధపడుతూ ఉంటే నీకు సమయం అనేది వృధా అయిపోతుంది తప్ప ఇంకేమీ లాభం ఉండదు. సమయం వృధా అవుతుంది. కానీ సమయాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవాలి. తప్పకుండా ఆ సమయంలో ఏం పని చేయాలి, ఏం పని చేస్తే నీకు నీ వ్యాపారం కానీ లేకుంటే నువ్వు చేసే పని ఏదైనా సరే కానీ ముందుకు వెళ్తుంది అనే ఆలోచనను నువ్వు అలవర్చుకోగలుగుతావు. అలా బాధపడుతూ దిగులుగా కూర్చుని ఉంటే సమయం వృధా అయిపోతుంది తప్ప ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. కనుక ఎప్పటి నుంచి అయినా సరే సమయాన్ని వృధా చేసుకోకు. సమయం తిరిగిపోతే సమయం తిరిగి వస్తుందా? కనుక సమయాన్ని ఉన్నప్పుడే మనం సద్వినియోగపరచుకోవాలి. మీరు చేసేటటువంటి పనులు అలాగే మీరు మాట్లాడేటువంటి పనిలో ఖచ్చితమైనటువంటి స్పష్టత ఉంటుంది. నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది కాదు, అలాగే ఎవరితో ఉన్నావు అనేది కాదు ముఖ్యం, నీ స్వభావం ఎలా ఉంది అనేదే ముఖ్యం. ప్రస్తుతం నీ మనసు చాలా మనోవేదనకు గురి అవుతుంది కదా, చాలా గందరగోళమైన పరిస్థితిలో కూడా ఉంది. నీ మనసు ఎప్పుడు కూడా చాలా ఆలోచనలతో ఏవి కూడా సరిగ్గా ఉండటం లేదు. ప్రతి ఆలోచన కూడా, ప్రతి ఆలోచన ఎప్పుడూ కూడా నువ్వు వ్యతిరేకమైనటువంటి దిశలో ఉంటుంది. ప్రతిదీ నువ్వు చేసేటటువంటి ప్రతి పని కూడా మనసు పెట్టి చేయాలమ్మా. తప్పకుండా ఆ పని నీకు 100% పరిష్కారం చూపిస్తుంది. మనం ఏదైనా సరే కానీ మనసు పెట్టి చేస్తే సాధ్యం కానిదంటూ ఉండదు. ఎందుకమ్మా ఇలా ప్రవర్తిస్తున్నావు? ప్రతిరోజు కూడా ఇలా కుమిలిపోతూ ఏదో కోల్పోయిన వాడిలా, ఏదో కోల్పోయిన దానిలో ఇలా విగత జీవిగా ఎక్కువగా ఆలోచించడం వల్ల నీకు నష్టమే తప్ప లాభం అనేది ఉంటుందా? ఉండదు కదా. అయినప్పటికీ కూడా ఎందుకలమ్మా అదే ధోరణితో ఆలోచిస్తూ కూర్చుంటున్నావు? నీకు ఏదైనా కష్టం జరిగిందా? లేకపోతే జీవితంలో ఏదైనా కానీ ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొనేటటువంటి పెద్ద సమస్య ఏదైనా మీద పడిందా? అవేమీ లేవు కదా. ఇప్పటివరకు అయితే ప్రతి సమస్యను కూడా నువ్వు చాలా గొప్పగా ధైర్యంగానే ఎదుర్కొన్నావు. అయినా సరే ఎందుకలా సమస్యను చూడగానే బాధపడిపోతావు, భయపడిపోతావు, వెనక్కి వెళ్ళిపోతావు? ఇలా నువ్వు బాధపడుతూ భయపడుతూ కూర్చుంటే భయపెట్టేవాళ్ళు కానీ నిన్ను బాధించేవాళ్ళు కానీ నీ సమాజంలో ఎక్కువైపోతూ ఉంటారు. ధైర్యంగా నిలబడాలి. నువ్వు ఏదైనా తప్పు చేసావా లేదా? లేదు కదా. మరి ఎందుకలమ్మా భయస్థుడిగా భయపడుతూ ఉంటున్నావు? నీ సంకల్పం మంచిదైనప్పుడు, నువ్వు మంచివైనప్పుడు ఎక్కడున్నా కూడా అంతా కూడా నీ స్వభావం పైనే ఆధారపడి ఉంటుంది. కనుక ఒక మాట చెప్పనా, రావణ రాజ్యంలో ఉండి విభీషణుడు చెడిపోలేదు. రామరాజ్యంలో ఉండి కూడా కైకేయికి బాగుపడలా.
భయపడలేదు. కనుక నువ్వు కూడా నీ మనసు ఏం చెప్తుంది, నువ్వేం చేస్తున్నావు అని, నువ్వు ఏం పనులు ఎందుకు ఎంచుకుంటున్నావు, నువ్వు చేసేటటువంటి సరి అయినదేనా, ఇలా నీ మనసును నువ్వు జవాబు ఇచ్చుకుంటే చాలు. వేరే ఎవరికో నువ్వు జవాబు ఇవ్వాల్సిన పని లేదు. అలాగే ఇంతవరకు నువ్వు ప్రతి ఒక్కటి కూడా ఏం నీకు జరగనటువంటి ప్రతి సమస్యను కూడా విన్నవించుకోని అవసరమూ లేదు. నువ్వు తక్కువ వాడు అవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు. నేను నీ నుంచి మంచి కోరేవారు ఎవరు నీకు శ్రేయోభిలాషులు, అలాంటి వారికి మాత్రమే నీ సమస్యల పట్ల కానీ, లేదంటే నువ్వు చేయబోయేటటువంటి పని గురించి కానీ ఒక్క మాట చెప్పి చూడు. దానివల్ల నీకు ఏదైనా కానీ మంచి సలహా ఇవ్వడం కానీ, లేదంటే ఇంకా సరిపోదని ఇది ఏదైనా చెప్పి సూచనలు తెలియచేయడం కానీ చేస్తారు. నీ మనసుకు ఏది అనిపిస్తే అది చేసుకుంటూ పోవద్దమ్మా. ఏదైనా కానీ ఒక పనిని ఎంచుకున్నప్పుడు దాన్ని పూర్తిగా చేసేటటువంటి బాధ్యత నీ పైన ఉంటుంది. దాన్ని పూర్తి చేయకుండా లేనిపోని ఆలోచనలతో అది నీకు సరైనదో కాదో అని ఒకటి చేయబోయి మరొకటి దాన్ని ఎంచుకుంటే ముందు మొదలు పెట్టినటువంటి ఆ పని వ్యర్థమైపోతుంది. తరువాత కొనసాగేటటువంటి పని ఏమాత్రం కూడా ముందుకు వెళ్ళదు. ఆ పని ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించదు. ఇంకా ఎప్పుడు కూడా నువ్వు ఆ పనిని నువ్వంటే కొనసాగించేటువంటి పని ఏమాత్రం అక్కరకు రాక అది ఈ రెండింట్లో కూడా నువ్వు నష్టపోవడం అయితే జరుగుతుంది. అప్పుడు నీకు నీ మనసు ఇంకా అతలాకుతలంగా ఎన్నో విపరీతమైనటువంటి లేనిపోయిన ఆలోచనలకు గురి అవుతూ అసలు ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఒక పనిని అంటే నువ్వు దేని గురించి అయితే, దేని మీద అయితే ధ్యాస ఉందో, ఏదైతే నీకు మొదలు నుంచి నీకు వీలైనంత అంటే దానిపై నీకు ఎక్కువ మక్కువ అభిమానం ఉంటుందో ఆ పనిని నువ్వు శాశ్వతంగా నిలుపుకోవాలి. ఆ పనిపైన దృష్టి పెట్టు. నీకు ఎక్కువ మక్కువ ఉందో ఆ పనిని మాత్రమే ఎంచుకుంటే దానిలో మాత్రమే నీకు అన్ని అపజయాలు ఎదురైనా కూడా నువ్వు పట్టు విడనటువంటి విక్రమార్కులా పోరాడుతూ ఉంటావు. విజయం నీ సొంతం ఎందుకు కాదు, నేను చూస్తానుగా. నువ్వు అసలు పోరాడకుండా ఇంట్లో కూర్చుని ఏ పని చేయకుండా ఆలోచనల మీద ఆలోచనలు చేసుకుంటే ఎక్కడ ఉన్నా కూడా నీ మనసును అదుపులో పెట్టుకోకుండా ఇలా ప్రవర్తిస్తుంటే నీ బాబా మాత్రం ఏం చేయగలను చెప్పు. ముందు లేచి ఏదైనా సరే కానీ నాకు ఒక మార్గం చూపించు బాబా అని ఆ మార్గాన్ని నేను పూర్తి చేస్తాను, దాన్ని నువ్వు నాకు సహకారం అందించు అంటే అప్పుడు నేను నీకు ఏదైనా చేయమని చెప్తాను, తప్పకుండా అందిస్తాను కూడా. కానీ నువ్వు ఇలా కూర్చుని ఇంట్లోనే కూర్చుని ఆ తర్వాత ఆలోచించుకుంటూ అది నాకు సరికాదు, ఇది సరికాదు అని చెప్పి అనుకుంటూ ఉంటే రోజులు గడిచిపోతాయి తప్ప సమయం అయిపోతుంది. కానీ నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో మాత్రం ఏ మాత్రం నీకు లాభం అనేది కనిపించదు. కనుక మొట్టమొదటిగా నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో, దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా దిగులు చెందుతూ ఉన్నావు, కష్టపడ్డావు, నీ మార్గాన్ని అయితే ఎంచుకున్నావో అందులోనే కాస్త దృష్టిని పెట్టు, నడువు. నీవు తప్పకుండా అందులో గొప్ప విజయం రాసిపెట్టి ఉంది. నన్ను నమ్ము. నేను చెప్తున్నాను కదా, నీ సాయిని సలహాదారులాగా ఉంటాను అని. అలాగే నీకు గొప్ప సహాయాన్ని కూడా అందిస్తాను. అందుకు కావలసినటువంటి ఏదైనా సరే, ధనము అయినా సరే, సలహాలు కానీ, నీకు ఏదైనా సరే సహాయ రూపంగా నీకు తప్పకుండా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మార్గాన్ని కూడా నేనే సూచిస్తాను నీకు. నువ్వు ఒక మంచి దారిలో నడిచేలాగా నీ సాయి నీకు ఎప్పుడు తోడుగానే ఉంటాను. నేను నీ వెంటే ఉండి నిన్నెప్పుడు కూడా ముందుకు నడిపిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నీకు తోడుంటాను. అన్ని విధాలుగా నీకు నా సహకారం లభించేలాగా చేస్తాను. అర్థమైంది కదా? అది నీకు మొదటి మెట్టుగా, మొదటి శుభవార్తగా నీకు గొప్ప అవకాశాన్ని నీకు నీ బాబా ఇచ్చానని నువ్వు మనసారా మనస్ఫూర్తిగా నమ్మావు అంటే చాలు. ఆ పని నీకు ఎలా జరగదో నేను చూసుకుంటాను. తప్పకుండా నీకు విజయం అనేది లభించే తీరుతుంది. నాపై పూర్తి విశ్వాసం ఉన్నవారికి ఎటువంటి అపజయాల పాలు కాకుండా అంతా అపనమ్మకంతో కొలిచే వారికి నేను చేసి ఎప్పుడు చమత్కారాలు మీకు అర్థం కావు. కనుక నువ్వు ఎప్పుడైనా నీ మనసును అదుపులో ఉంచుకుని ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో శ్రద్ధతో, కష్టంతో, శ్రమతో చేస్తావో తప్పకుండా నీకైతే మంచి సువార్త, అలాగే మంచి లాభం వచ్చేలా నేను చూసుకుంటాను. తప్పకుండా నీకు మంచి పరిష్కారాన్ని నీ సాయి నీకు అందిస్తాను. ఎప్పుడు కూడా బాధపడకమ్మా, నిన్ను నేను అనుగ్రహిస్తాను. ఆత్మీయుడు అన్నావుగా, స్నేహితుడు అన్నావుగా, ఇలా ఎన్నో రకాలుగా ఎన్నో అవసరాలను నిన్ను కేవలం ఒక ఆప్షన్గా ఎంచుకున్నావు. ఎవరైనా సరే వారందరి గురించి కూడా నువ్వు పక్కన పెట్టేసి ఇక వారిని ఎక్కువ జీవితంలో తలుచుకోకు. నీ కష్టాల్లో నీతో లేని వారి గురించి అసలు ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించకు. అలా ఎప్పుడు కూడా ఆలోచించటం వల్ల నేను కూడా అదే చెప్తూ ఉన్నాను. అతని ప్రాణం పోతున్నా సరే నువ్వు చెయ్యి అందించవద్దు. నీకు సహాయం చెయ్యి, కష్టంలో సహాయం చేయని వాళ్ళని. నీకు మునుపటి కంటే ఎక్కువ అవసరం ఉన్నప్పటికీ కూడా స్థానాన్ని కానీ చోటును కానీ కల్పించావు అంటే అప్పుడు నువ్వు పూర్తిగా మునిగిపోతావు. జాగ్రత్తగా ఇలాంటి వారిని కాస్త ఎడబాటు పెట్టడమే మంచిది. అలాంటి వారికి ఏదైనా కష్టం వస్తే సహాయపడు, కాదనడం లేదు. కానీ వారు మాత్రం నిన్ను ముంచేయాలని చూసినా కూడా ఏదైనా కానీ చెడు మార్గం వైపు మళ్లించేటటువంటి ప్రబోధాలు పెట్టినా ఏదైనా సరే కానీ నువ్వు మాత్రం లొంగిపోవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నానో నీకు తెలుసా? నీకు భర్త శత్రువులు ఇంటికి వెళ్ళినా సరే నువ్వు హాయిగా మంచినీళ్ళు తాగినా కూడా తప్పులేదు. కానీ నిన్ను ఇప్పటివరకు ఎన్నో రకాలుగా చులకన చేసి నిన్ను అవమానించి కేవలం నిన్ను అవసరానికి మాత్రమే వాడుకున్నటువంటి నీ బంధువులు కావచ్చు, లేదంటే నీ స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే కానీ వారి ఇంటికి పిలిచి పంచభక్ష పరమాణాలతో పెట్టినా కూడా అవి నువ్వు ముట్టుకోకూడదు.
ఎందుకో తెలుసా? అలాంటి వారి మనసు ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో వాళ్ళకే అర్థం కాదు. కనుక అలాంటి వారి చేతిలో నుంచి పెట్టిన ఆహారాన్ని కూడా నువ్వు భుజించకూడదు. అది నీకు ఎప్పటికీ కూడా మంచి అనిపించుకోదు. అలా కడుపుకి అంటదు కూడా అంటదు. అలాంటి వారి ఇంట్లో నువ్వు ఎప్పుడు కూడా మంచినీళ్ళు తాగినా కూడా తప్పే అవుతుంది. మూర్ఖులకు ఎప్పటికీ కూడా అర్థం కానిది ఏమిటో తెలుసా? వారు కోల్పోయే వరకు తాము ఏం కోల్పోతున్నామో కూడా వారికి అసలు అర్థం కాదే. కోల్పోయిన తర్వాత కూడా అసలు ఏం పోగొట్టుకున్నారో కూడా వారికి ఏమాత్రం అర్థం కాదు. అంతగా ఆలోచించినంత జ్ఞానం వాళ్ళకు ఉండదు. కనుక వారిని మూర్ఖులు అని చెప్తున్నాను. మూర్ఖులు అంటే ఎవరు ఎన్నిసార్లు చెప్పినా కూడా అదే పని చేయకూడదు. అంటే అదే పనిని చేసేవారిని తప్పకుండా మూర్ఖులనే కదా అంటారు. అలాంటి వారు ఈ లోకంలో చాలామందే ఉన్నారు. అసలు వారు అలాగే వారికి అసలు కష్టం అనేది లేకుండా సునాయాసంగా ఎవరినైనా సరే కానీ ఉంటే వారిని ఏదో ఒక రకంగా అవసరం కోసం వాడుకుంటారు. వారు నీ చుట్టూ చాలామందే ఉన్నారు అలాంటి వాళ్ళు. అలాంటి వారికి కాస్త కలిపి వారితో జాగ్రత్తగా మసులుకో. ఎక్కువగా వారితో చనువుగా ఇచ్చినా నువ్వు అలసైపోతావు. వారితో ఎక్కువగా మాట్లాడినా నువ్వు చులకనైపోతావు. అందుకే కుదిరినంత వరకు నువ్వు మౌనంగా ఉండడం మంచిది. ఒక్కొక్కసారి అసలు నీపై నీకే నమ్మకం అనేది సన్నగిలిపోతుంది. చూడమ్మా, భగవంతుడు ఆలస్యం చేసినా కూడా న్యాయమే చేస్తాడు కానీ అన్యాయం చేయడు. ఎన్నో అద్భుతాలు అలాగే నీకు తెలియనటువంటి రహస్యాలను కూడా తెలుసుకో. అలాంటి భగవంతుడు తలచుకుంటే ఏ క్షణంలోనైనా సరే కానీ తప్పకుండా నువ్వు అడిగినటువంటి కోరిక నెరవేర్చి చూపించడంలో అతి పెద్ద ఆలస్యం కూడా చేయడు. అవసరానికి కోరికలు తీరడానికి కేవలం భక్తి కలిగి ఉండేవారు మాత్రం నా కోసం ఎప్పుడు కూడా ఇదిగో ఈ విధంగా బాబా నా పట్ల నిర్లక్ష్యంగా ఉన్నావా అంటూ నన్నే ప్రశ్నిస్తూ ఉంటారమ్మా. కేవలం మీ అవసరానికి నేను మీ కోరికలు తీర్చడానికి మాత్రం ఒక యంత్రంలాగా భావిస్తున్నటువంటి మీరు, మీకు ఈ బాబా యొక్క తత్వం కానీ లేదా ఈ బాబా మార్గాన్ని కానీ మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు, పొందలేరు. నీ భక్తి నిర్మలమైనదే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే నీ భక్తిలో కాస్త లోపం ఉంది. అదేమిటో తెలుసా? ఒకసారి ఏదైనా కానీ ఒక సమస్య పట్ల అంటే ఒక కోరిక పట్ల నీకు పలానా కోరిక ఉంది లేదా ఒక సమస్య ఉంది అని భగవంతుడి ముందు నువ్వు విన్నవించుకుంటావు కదా. ఆ తర్వాత నువ్వు అది జరగదు, జరుగుతుందో లేదో అనే అనుమానాన్ని ఎప్పుడు కూడా నువ్వు ఎందుకలా మెదడులో చోటు ఇచ్చి ప్రతి క్షణం కూడా ఎక్కువగా ఆలోచన గురి అవుతుంది. ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్లనే ఆ పని నీకు జరుగుతుందా లేదా అని నీ నమ్మకం లేకపోతే ఎలా చెప్పు? అలా ఎప్పటికీ ఉండవద్దు. ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నావు, ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించావు, కష్టాలను నష్టాలను ఎన్నో చూసావు. ఇకపై నీకు అన్ని సంతోషాలే అని తెలపడానికి ఈ సాయి నీతో ఎన్నోసార్లు ఎన్నో రకాలైనటువంటి సూచనలు అందిస్తూనే ఉన్నాను, అందిస్తుంటాను కూడా. ఎప్పుడైనా సరే కానీ ధైర్యాన్ని కోల్పోకుండా ఉన్నావనుకో, ఏ రోజైనా కానీ అనుమానంతో జీవితంతో గడుపుతూ ఉన్నావనుకో, తప్పకుండా నాకు ఏమి కాదు, నాకు ఏ సమస్య అయినా నేను చేయలేవు అని ఎప్పుడు నువ్వు అనుకున్నావా? నువ్వు వెళ్ళేదారి నిజాయితీగా ఉంటే వారు పోసేటటువంటి నారు పోసేటటువంటి భగవంతుడు కూడా నీరు పోస్తాడు. నీ జీవితానికి పూలబాటుగా మార్చుతాడు. ఒక్క మాట చెప్పనా, నేను కుళ్ళిపోయేటటువంటి కూరగాయలతో చక్కటి విందు భోజనం ఏ విధంగా అయితే వండలేమో, అలాగే మనసు నిండా చెడు ఆలోచనలు అలాగే అనుమానాలు పెట్టుకుని భగవంతుడిని ఎంత ప్రార్థించినా కూడా భగవంతుడి అనుగ్రహం మనం ఎప్పటికీ పొందలేము. కనుక ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా తెలుసుకో. భగవంతుని నువ్వు ఎంత దూరం చేసుకుంటావో భగవంతుడు కూడా నీకు అంతే దూరంలో ఉంటాడు. నీవు భగవంతుని ఎంత దగ్గరగా ఉంటావో భగవంతుడు కూడా నీకు అంతే దగ్గరగా ఉంటాడు. ఉండి నీ ప్రతి సమస్యను కూడా భగవంతుడు సమస్యగా భావించి జాగ్రత్తగా తను నిన్ను ఈ సుడిగుండాల నుంచి బయటపడవేస్తాడు. అహంకారం ఎక్కువైపోయి అలాగే నాకేమీ కాదు, నాకేమిట్లే, అంతా కూడా నేను మంచి చేస్తున్నాను, నేను చాలా మంచివాడిని అని అనుకుని నీకు నువ్వు అహంకారం పెంచుకుని ఎక్కువగా గర్వంతో మిడిసిపాటు పడుతూ ఉంటే మాత్రం పతనం కూడా అక్కడే ప్రారంభమవుతుందని తెలుసుకో. కనుక నువ్వు నా చేతిని గీతను, నా నుదుటి రాతనో లేదంటే నా గుండె చప్పుడునో తెలియదు బాబా, కానీ ఇప్పటి వరకు మాత్రం నేను నిన్ను తప్ప మరెవరిని కూడా ఎప్పుడూ నమ్మలేదు. నిన్ను నమ్మినంతగా నేను ఇక ఏ దైవాన్ని కూడా నమ్మి పూజించను కూడా లేదు. కానీ నువ్వు మాత్రం ప్రతిరోజు ఇలా ఏవో కొన్ని సందేశాలను, మంచి మాటలను అందిస్తున్నావు, కానీ చెప్తున్నావు, అలాగే ధైర్యాన్ని ఇస్తున్నావని చెప్తున్నావు. కానీ నేను అడిగేటటువంటి నా కోరిక పట్ల ఏమాత్రము ఇప్పటి వరకు నువ్వు ఏ విధమైనటువంటి దానిని సంబంధించినటువంటి పనులైతే నాకు వచ్చేటటువంటి సమస్యను కానీ నా నుండి దూరం చేయలేకపోతున్నావు అని మాత్రం అడుగుతూ ఉన్నాను. కానీ నీ కోరిక వెనుక లేదంటే నీ సమస్య వెనుక ఏంటో అంతే నీ జీవితానికి సరైనది కాకపోవచ్చు, కానీ అందుకే భగవంతుడు ఆలస్యం చేస్తున్నాడని మాత్రం తెలుసుకోలేకపోతున్నావు కదూ బిడ్డా. మరలా చెప్పనా, వింటావుగా, జాగ్రత్తగా విను. నీ కోరిక నీకు నెరవేరాలని కోరుకుంటున్నావుగా, కనుక ముందు నువ్వు జీవితంలో ఏ విధంగా దానివల్ల అంటే నీవు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కావచ్చు, ఎలా ఉన్నా సరే, కానీ నాకు ఆ కోరిక నెరవేరితేనే చాలు బాబా అని అడిగావు. కనుక అప్పటికి ఇప్పటికీ నీకు ఒక వ్యక్తి ద్వారా అంటే నిశ్చలమైనటువంటి మనస్సుతో నువ్వు అడిగినటువంటి నీ కోరిక నెరవేర్చుకోవాలని అనుకుంటూ ఉన్నావు. కనుక ఈ వ్యక్తి ద్వారా నీకు ఒక మంచి సమాచారం అయితే అందుతుంది. దాని ద్వారా నువ్వు అనుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయం సాధిస్తావు. కాకపోతే ప్రస్తుతం నీకు దానివల్ల కాస్త సంతోషంగా అనిపించినప్పటికీ కూడా ఇంకా ఇక రాబోయేటటువంటి జీవితంలో ఏ కోరిక అయితే నువ్వు అడిగావో ఆ కోరిక వలన తప్పకుండా నీకు నెరవేరినప్పటికీ కూడా దానిలో వెనుక కాస్త నీవు ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. అప్పుడు మాత్రం ఇదంతా నువ్వే చేసావు బాబా అని మాత్రం అనవద్దు. ఎందుకంటే దానివల్ల నీకు చిన్నపాటి అవాంతరాలు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వాటిని మాత్రం నువ్వే సరిచేసుకుని జాగ్రత్తగా జీవితంలో ముందుకు అడుగులు వేయాలి, వెళ్ళాలి. అప్పుడు కానీ ఆ సమస్య వచ్చిందని అక్కడే ఆగిపోవద్దు. దాని ద్వారా నీకు ఇంకా ఎక్కువగా బాధ కలిగించేటటువంటి సంఘటనలు ఏర్పడతాయి. కనుక నీకు నువ్వుగా జాగ్రత్తగా పడుతూ ఉండు. జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అమ్మ. జరిగింది జరుగుతుంది, అలాగే జరగబోయేదంతా కూడా నీకు మంచికే అనుకో. అంతకు మించి మనశ్శాంతి ఈ భూప్రపంచంలో మరి ఎక్కడా కూడా దొరకదు. ఒక మాట చెప్పనా, భగవంతుడిపై పూర్తి విశ్వాసం కలిగి ఉండు. అదే నీకు తప్పకుండా శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇక మంచైనా నీ నుండైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని లేనిపోని అనుమానాలను ఎప్పుడు కూడా లేకుండా, ఆందోళనను నీ బుర్రలను చిక్కించుకోకుండా మనసును నిర్మలంగా ఉంచుకొని పవిత్రమైనటువంటి హృదయంతో భగవంతుని ప్రార్థిస్తూ ఉండు. నీకు అంతా మంచి జరుగుతుంది. సంతోషంగా ఎప్పుడూ కూడా మీరు ఉంటారని మరలా నీకు నేను తెలియపరుస్తూనే ఉన్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మర్చిపోకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీలైనంతలో మీరు తప్పకుండా ఇంకొంతమందికి భక్తులకు ఈ వీడియోను షేర్ చేస్తే కనుక నాకు ఎంతో సపోర్ట్ అవుతుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కష్టాలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను గురువారం రోజు గుడికి వెళ్తూ ఉంటాను. ఆ రోజు తప్పకుండా మీ పేర్లన్నీ చదివించి ఏదో కొంత నా నుంచి మీకు సంతోషం అనేది లభించేలాగా నేను చేస్తానన్నమాట. ఇక మరలా మరో చక్కటి సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. మనందరము కూడా ఎప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి ఆ సాయినాథుని కోరుకుంటూ, నా చేతిని తాకిన నీకు అన్నీ మంచి శుభాలే అందిస్తాను అని మన సాయినాథుడు మనకు అభయం ఇస్తూ ఉండగా మనకెందుకండి భయం దండగా. ఈ ఒక తండ్రిగా నీతో మాట్లాడాలని ప్రతిరోజు నీ సందేశాలకు మనకు అందిస్తూ ఉన్న మన తండ్రి మనకు నచ్చిన బంధంలో ఒక మార్పును తీసుకువచ్చి మనతో ఎంతో దగ్గరగా ఉండి మన జీవితాన్ని దశ మార్చేసిన మన సాయినాథుడు ఎప్పుడు కొత్త కొత్త గుడ్ న్యూస్తో మనకు ఎంతగానో నమ్మకంతో మనం గనక మనకు బాబావారు హెల్ప్ చేస్తూ ఉన్నారు. అలాంటి బాబావారికి మనందరం కూడా ఎప్పుడు కృతజ్ఞతలు కలిగి ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ సందేశాన్ని బాగా అర్థం చేసుకున్నారు అని చెప్పి కూడా అనుకుంటూ ఉన్నాను. మరి మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన జై జై సాయిరామ్.